అందరికీ నమస్కారం. మే పదమూడున జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా మేము మహిళలందరం కలిసి ప్రతి గడప గడపకి ప్రచారం చేయడం జరిగింది.
ఇది నేను
మన బీఆర్ఎస్ కరీంనగర్ఎంపీ అభ్యర్థి మన బోయినపల్లి వినోద్ కుమార్ గారిని కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకోవడం జరిగింది. గడిచిన ఐదు సంవత్సరాల్లో బీజేపీ ప్రభుత్వం మన కరీంనగర్ నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలవికాని హామీలు ఇచ్చి మన నీరు లేకుండా, కరెంట్ లేకుండా ప్రజలు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చకుండా ప్రజలకు ఎంత ఇబ్బంది పెడుతున్నారని ప్రజలు కూడా చూస్తున్నారు. కాబట్టి మళ్ళీ మనం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలి. మనం పార్లమెంటులో మన గళాన్ని వినిపించాలంటే మనం బోయినపల్లి వినోద్ కుమార్ గారిని కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. జై తెలంగాణ!
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కారు గుర్తుకే,
మన ఓటు,
మన ఓటు,
కారు గుర్తుకే.
మన ఓటు.
మన ఓటు.
వినోదన్న గారి నాయకత్వం,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి,
వినోదన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.